హలో అండి, welcome back to Lakshmi garments and novelties. అందరూ కూడా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది నాకు మెసేజెస్ పెడుతున్నారు, మాకు నోటిఫికేషన్ రావట్లేదని. మీరు ఏం చేయాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే ఫస్ట్ ఫస్ట్ మీరే చూస్తారనమాట. ఎందుకంటే వాళ్ళు తర్వాత చూసి నా దగ్గరికి వచ్చేసరికి అవి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి సారీస్ అన్నీ కూడా. సో వాళ్ళకి నచ్చిన సారీస్ ఏమన్నా ఉంటే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. సో మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికన్నా చెప్పాలి అనుకుంటే కనుక బెల్ ఐకాన్లో ఆల్ అని యాక్టివేట్ చేసుకున్నారంటే మీకు ఫస్ట్ ఫస్ట్ మీరే చూస్తారండి, నోటిఫికేషన్ ఫస్ట్ మీకే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే తమ్నైల్లో చూసారు కదా, మంచి మంచి సారీస్ అండి. అవన్నీ కూడా clearance sale లో ఆఫర్లో పెట్టేస్తున్నాను. చాలా మంచి ఆఫర్, ఎవరు మిస్ అవ్వరని అనుకుంటున్నాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి శారీస్ చూసుకునే అవకాశం అయితే ఉంటుంది. శారీస్ చూపించే ముందు నేను లాస్ట్ వీడియోలో ఒక two fifty saris only two fifty అని పెట్టాను కదా, అది అవన్నీ చాలా వరకు ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయండి. దాంట్లో త్రీ శారీస్ ఒకే టైపు త్రీ శారీస్ ఉన్నాయన్నమాట. చూడండి, క్రేప్, ఇవి క్రేప్ సిల్క్ చాలా బాగుంటాయి. క్రేప్ శారీస్ సేమ్ మోడల్ ఎలానే ఉంటుంది, విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇంకో ఈ విధంగా ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది రాయల్ బ్లూ, ఇది ఎల్లో, ఇంక ఇది డార్క్ బ్లూ. ఈ మూడు కలర్స్ అయితే ఉన్నాయి. ఈ మూడు కలర్స్ కలిపి తీసుకుంటే షిప్పింగ్ అయితే ఫ్రీ ఇచ్చేస్తాను. అంటే సెవెన్ ఫిఫ్టీకి, ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ కదా, సెవెన్ ఫిఫ్టీకి అలా తీసుకుంటే కనుక షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తానండి. ఎందుకంటే ఆ మూడే ఉన్నాయి కాబట్టి మొత్తం ఆల్ సోల్డ్ అవుట్ అయిపోయినాయి ఆ మోడల్లోని. ఎవరికైనా కావాలి అంటే కనుక ఫ్రెండ్స్ అలా తీసుకుంటా అంటే కనుక చూసుకోండి. ఇప్పుడు మనం మనం శారీస్ అయితే చూపించేద్దాం. ఈ టైప్ శారీస్ అన్నీ చూపిస్తున్నాను. ఆ టైపే కాదు, ఇంకా చాలా టైపు అదే రేంజ్లో ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. మీరు ఒకసారి మిస్ అవ్వద్దు. చూడండి, dola sarees సీక్వెన్స్ వర్క్ చాలా ట్రెండింగ్లో ఉంది ఇది. ఇదంతా కూడా సిల్వర్ సిల్వర్ వీవింగ్ అండి, ప్రింటింగ్ ఏమున్నది అంతా వీవింగే. సారీ మొత్తం ఇలానే వస్తుంది. కింద అయితే ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి సీక్వెన్స్ వర్క్ అంటారు కదా, సీక్వెన్స్ వర్క్ అనమాట. బ్లౌజ్ వచ్చి ఇంకో పళ్ళు వచ్చి పళ్ళు వచ్చి ఇలా గీతలు గీతల కింద వస్తుందండి ఈ విధంగాని. బ్లౌజ్ వచ్చి డాట్స్ అనమాట, డాట్స్ రూపంలో వస్తాయి బ్లౌజ్. ఇగో ఈ విధంగా బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ చాలా అంటే చాలా బాగుంటుంది. క్రేప్ సిల్క్ అనమాట, చాలా బాగుంటుంది. డోలా పట్ట, dola sarees కదా, డోలా సిల్క్ ఇప్పుడు అలా ఉంటుంది అనమాట. ఈ dola sarees అంటారు కదా, ఇవి చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటుందండి. బిరుసుగా అలాగే ఏముండదు, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. రేట్ అయితే చాలా రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నాను. ఈ సారీస్ అన్నీ కూడా మీకు తెలుసు కదా ఎంతెంత రేట్లు ఉన్నాయో. ఇన్స్టాగ్రామ్లో ఒకసారి కొట్టి చూడండి, ఈ సారీస్ రేట్ మీకు తెలుస్తుంది. సెవెన్ హండ్రెడ్ అలా కూడా చెప్తున్నారు, మీరు ఒకసారి చూడొచ్చు అవన్నీ కూడాని. నేను ఇచ్చే price four forty nine only, four forty nine, four forty nine అండి. ఇంకొక విషయం, మీరు ఒకటే తీసుకుంటే సిక్స్టీ రూపీస్ పడుతుంది కదా షిప్పింగ్. అలా రెండు కనుక తీసుకుంటే ఇంకో ట్వంటీ రూపీస్ మాత్రమే యాడ్ అవుతాయి. ఎయిటీ రూపీస్ కల్లా రెండు రెండు సారీస్ కొరియర్ అయిపోతాయి. సో మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది, కొరియర్ ఛార్జెస్ తగ్గుతాయండి. మీరు రెండు టూ టైప్స్ ఏమన్నా ఇంకా చాలా రకాలు చూపిస్తున్నాను కదా, అలా సెలెక్ట్ చేసుకున్నా ఓకే. లాస్ట్ ప్రీవియస్ ఒకసారి కొత్త వాళ్ళు అయితే కనుక ప్రీవియస్ ఛానల్ వీడియోస్ ఒకసారి చూడండి. దాంట్లో నైటీస్ కానీ టాప్స్ కానీ సారీస్ కానీ ఇంకా ఏమైనా అవైలబిలిటీ ఉంటే చెక్ చేసి అయితే అవి కూడా ఇచ్చేస్తాను.
అసలు అంటే ఏం మాటలు మాట్లాడు.
చూడండి, చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాను. ఇవన్నీ కూడా clearance సేల్లో అనమాట. ఇది ఇటుక రంగు, బ్రిక్ కలర్ అంటారు కదా, బ్రిక్ కలర్ అండి. సీక్వెన్స్ వర్క్, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ అదే బ్లౌజ్ అలానే వస్తుందండి. ఇందాక చూపించాను కదా, సేమ్ యాజ్ అదే బ్లౌజ్ వస్తుంది. ఇంకొకటి అయితే చూపించేస్తాను ఇప్పుడు. ఇవి కూడా డోలా పట్టు సారీస్ అండి. ఇది దీనికి ఈ అంచు హైలైట్ అనమాట, చాలా బాగుంటుందండి. పైన వచ్చి ఇలా చిన్న అంచు వస్తుంది ఈ విధంగా, ఇలాగా పైన, కింద వచ్చి ఇలా పెద్ద అంచు వస్తుందండి. దీని బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే నేను చూపించేస్తాను చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజు ఇలాగా పళ్ళు అయితే చూడండి ఇలా వచ్చింది, పింక్ వచ్చి ఇలాగా ఒకసారి దగ్గర చూడొచ్చు. ఈ విధంగా అయితే పళ్ళు వచ్చింది, చాలా బాగుందండి. ఇవి చాలా ప్రైజెస్ కూడా చాలా చాలా ఎక్కువ రేట్ అయితే అమ్ముతున్నారు బయట. నేను ఇచ్చే ప్రైస్ చూసారా, ఇగోండి ఇలా ప్ల ప్లెయిన్ వచ్చి బ్లౌజు బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది, ఇలా అంచు అయితే వస్తుంది. ఇగో ఈ విధంగా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చి అంచు వస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా తీసుకోవాల్సిన సారీ అనమాట. Only four forty nine, only four forty నైన్కి ఇచ్చేస్తున్నాను. ఈ బ్యూటిఫుల్ సారీ ఫోర్ ఫార్టీ నైన్కే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎవరైనా అక్కా చెల్లెళ్ళు అలా ఎవరైనా ఉంటే కనుక ఇవి తీసుకోండి, ఎందుకంటే ఇవి నాకు ఆల్మోస్ట్ త్రీ ఉన్నాయండి. ఓన్లీ త్రీ సారీస్ అయితే మిగిలినవి, ఓన్లీ త్రీ మాత్రమే మిగిలినాయి. ఎవరికైనా కావాలంటే తీసేసుకోండి.
ఒక్కొక్కటి తీసుకున్నా ఓకే. ఎవరికైనా అక్క చెల్లెలు సేమ్ కలర్స్ కావాలి అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే త్రీ సారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. దాన్ని బట్టి మీరు త్రీ సారీస్ అయితే కావాలంటే తీసేసుకోండి. సేమ్ అనమాట, సేమ్ త్రీ సారీస్ ఓన్లీ అవి మాత్రమే ఉన్నాయండి. తర్వాత ఇంకొక కలర్ అయితే చూపించబోతున్నాను. ఇదండి, చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్ లుక్ ఉందో, చాలా బాగుందండి ఈ సారీ. చాలా అంటే చాలా బాగుందనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇంత సూపర్ సారీ అనమాట. ఇవి కింద అంచు ఇలా వస్తుంది. అంచు మీకు ఈ కలర్ ఉంది కదా, దీన్ని మజంతా కలర్ అంటారు, వైన్ కలర్ అంటారు కదా, ఇది ఈ వైన్ కలరే ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చి ఇగో ప్లెయిన్ కాదు, ఇలాగా ఒక్క నిమిషం, ఇంకో ఇలాగా డాట్స్ డాట్స్ కింద ఈ విధంగా ఇచ్చారు. బ్లౌజ్ కొంచెం వెరైటీగా ఇచ్చాడు, చాలా బాగుంది. శారీ అయితే అదిరిపోయింది అనమాట, చాలా బాగుంటుంది. డోలా dola sarees ఇవన్నీ కూడా చూడండి. ఇన్స్టాగ్రామ్లో అయితే seven ninety nine, six ninety nine అలా పర్చేజ్ అమ్ముతున్నారని సోల్డ్ అవుట్ చేస్తున్నారు. మీరు ఒకసారి చూడొచ్చు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకుని. ఈ సారీస్ మన దగ్గర అయితే only four forty nine only. చూసారు కదా, ఫోర్ ఫార్టీ నైన్, ఇంత మంచి. ఓకే అండి. ఇది కూడా ఒక టూ అయితే ఉన్నాయండి. ఇంకోటి కూడా ఉంది, ఈ టైపు ఇంకోటి కూడా ఉంది. ఎవరికన్నా కావాలి అంటే కనుక ఇద్దరు ఇద్దరికి కావాలి అంటే రెండు అయితే ఉన్నాయండి. నైటీస్ నేను clearance sale లో పెట్టాను కదా, చాలా ఆల్మోస్ట్ అయితే చాలా అయిపోయినాయి. ఎందుకంటే జ్యోతి కాటన్ త్రీ ఫిఫ్టీ కంటే అసలు మీరు సెర్చ్ చేసుకోవచ్చు, జ్యోతి కాటన్ త్రీ ఫిఫ్టీ కంటే ఇంక అసలు ఎవరు ఇవ్వరు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. అది మీరు మిషన్లో ఎలా వేసినా సరే అలానే ఉంటాయి. అవి కొన్ని మాత్రమే మిగిలినాయి, ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ మాత్రం మిగిలినాయి. ఎవరికైనా కావాలంటే త్వరగా పెట్టేసుకోండి. నేను మళ్ళీ కొత్త స్టాక్ జ్యోతి కాటన్ తెచ్చాను అంటే కనుక ఈ ప్రైస్ అయితే ఉండదు. మామూలుగా ఎప్పుడూ రెగ్యులర్గా ఉండే ప్రైస్ ఉంటుంది. ఈ ప్రైస్ ఓన్లీ ఈ స్టాక్ వరకే మాత్రమేనండి. చాలా ఫాస్ట్గా అంటే అవి అయిపోయినాయి. ఒక్కసారి మీరు ప్రీవియస్ వీడియోకి వెళ్ళి ఒక్కసారి చెక్ చేసుకుంటే మీకైతే అర్థమవుతుంది. తర్వాత ఈసారి నేను మర్చిపోయానండి నేను పెట్టడం.
ఇదిగోండి ఈ సారీ, ఇది పళ్ళు, పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది పట్టు అండి, సాఫ్ట్ పట్టు సారీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్, బ్లౌజ్ ప్లె ప్లెయిన్ వచ్చింది. శారీ మొత్తం వచ్చి ఈ విధంగా వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ శారీ. దీనికి అంచు ఉండదన్నమాట, ఇలానే ఉంటాయి అక్కడక్కడ. ఇది చెన్నైలో ఫేమస్ అండి ఈ మోడల్ వచ్చి. సాఫ్ట్ పట్టు శారీ చూసారు కదా, వీవింగ్ ఎంత బాగుందో దగ్గర నుంచి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కదా ఈ శారీ. ఈ శారీ కూడా ఈరోజు అయితే నేను సేమ్ ప్రైస్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, ఫోర్ ఫార్టీ నైన్కి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది ఫోర్ నైంటీ నైన్ శారీ. నేను ఫోర్ ఫార్టీ అంటే దీని ప్రైస్ ఫోర్ నైంటీ నైన్ కాదు, నేను ఆఫర్లో ఫోర్ నైంటీ నైన్ అని పెట్టాను. సో ఈ రోజు అయితే ఫోర్ ఫార్టీ నైన్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఓకే బాగుంది కదా. సరే అండి, మీకు ఈ వీడియో బాగా నచ్చినట్టు అన్ అనుకుంటున్నాను. ఒక లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో ముందుకు వెళ్తుంది, ఇంకా చాలామంది చూసే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం, నాకు సబ్స్క్రైబర్స్ ఇంకా వ్యూస్ పెరిగితే కనుక రేట్ ఇంకా తగ్గిస్తానండి, చాలా అంటే చాలా తగ్గిస్తాను. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి కొంచెం ఒక లైక్ అయితే ఇప్పించండి. మీరు కూడా తప్పనిసరిగా మనకి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you అండి. మీ అందరి సపోర్ట్తో ఇంకా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి శారీస్ అయితే తీసుకొస్తానండి. Thank you. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.